ప్రియమైన భక్తులారా, ఈరోజు మనం కలియుగ ప్రత్యక్ష దైవం, కోరిన కోర్కెలు తీర్చే శ్రీ వెంకటేశ్వర స్వామివారి మహిమలు, తిరుమల రహస్యాల గురించి తెలుసుకుందాం.
అద్భుతాలకు నిలయం, అనంత రహస్యాల నిక్షేపం, సప్తగిరుల మధ్య కొలువైన కలియుగ వైకుంఠం అదే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం.
ప్రపంచంలోనే అత్యంత మహిమాన్వితమైన క్షేత్రం ఇది. ఇక్కడ కొలువైన శ్రీవారి దర్శనం కోసమే భక్తులు నిత్యం తపస్సు చేస్తారు. ఆయన దివ్యరూపం అదృశ్యమైన శక్తితో నిండి ఉంది.
రహస్యం: స్వామివారి విగ్రహానికి నిజంగానే చెమట పడుతుంది. అందుకే విగ్రహాన్ని ఉదయం తడివస్త్రంతో తుడిచి ఆరబెడతారు.
పచ్చకర్పూరం రాళ్లపై రాస్తే పగిలిపోతాయి. కానీ స్వామివారి విగ్రహంపై రాసినా వందల ఏళ్లుగా అది పగలదు, చెక్కు చెదరదు. ఇది శ్రీవారి అద్భుతమైన దైవశక్తి.
మరో అద్భుతం ఏమిటంటే, స్వామివారి తలపై ఉన్నది నిజమైన మనిషి జుట్టేనని చాలామంది నమ్ముతారు. అది ఎప్పుడూ చిక్కులు పడకుండా తాజాగా మెరుస్తూ ఉంటుంది. అంతేకాదు, స్వామివారి విగ్రహం వెనుక గోడకు చెవి పెడితే సముద్రపు హోరు వినిపిస్తుందంటారు.
తిరుమల కొండలపై పక్షులు, విమానాలు ఎగరవనేది ఒక నమ్మకం. కానీ శ్రీవారి వాహనమైన గరుడు మాత్రం స్వేచ్ఛగా దివ్యశక్తితో ఆకాశంలో విహరిస్తాడు.
తిరుమల క్షేత్రంలో ఎన్ని లక్షల లడ్డూలు చేసినా అది ఎప్పుడూ మిగలదు, తరగదు. స్వామివారి అనుగ్రహంతో ప్రసాదం అందరికీ సరిపోతుంది.
ఇవన్నీ శ్రీవారి లీలా విశేషాలు మాత్రమే. కలియుగ ప్రత్యక్ష దైవంగా శ్రీవారు నిత్యం మనల్ని కాపాడుతూ ఆశీర్వదిస్తూ ఉంటారు. May peace fill your heart. ఈ పవిత్రమైన కథను శ్రద్ధగా విన్న మీ అందరిపై ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణ ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి.
గోవిందా.
Welcome. ప్రియమైన భక్తులారా, ఈ కథ మీకు నచ్చిందా? మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట గుర్తు నొక్కడం మర్చిపోకండి. గోవిందా గోవిందా.